ఈయనది మెలియాపుట్టి చాబరా విలేజ్ బట్ ఈయన మొత్తం ఉండేదంతా వెస్ట్ బెంగాల్లో ఉంటారు పాటానగర్ ఏరియాలో ఇక్కడ ఫ్యామిలీ మొత్తం ఆయన కూడా అక్కడే ఉంటాడు రెండో వ్యక్తి ఏ టూ వచ్చి సయ్యద్ రఫీ ఈయన మనకి శ్రీకాకుళం టౌన్లోనే ఉంటారు సో ఇతర వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది సో వీళ్ళు ఓవరాల్గా మనకి శ్రీకాకుళం డిస్టిక్ సంబంధించి పద్దెనిమిది కేసుల్లో వీళ్ళు టోటల్గా ప్రాపర్టీ అఫెన్సెస్ చేశారు రీసెంట్గా ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్కి సంబంధించి సో వాటిలో మనకి టోటల్ లాస్ వచ్చి నాలుగు వందల డెబ్బై ఆరు గ్రాముల గోల్డ్ పద్నాలుగు వందల నలభై మూడు అంటే ఆల్మోస్ట్ కిలో అన్నర సిల్వర్ ఏడు లక్షల క్యాష్ పోయినట్లు కంప్లైంట్స్ ఉన్నాయి మనకి బట్ ఇందులో మనం ప్రాపర్గా వెరిఫై చేస్తే మనకు తెలిసింది ఏంటంటే కంప్లైంట్స్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళు ఒక కేసులో ఎయిటీ ఫైవ్ గ్రామ్స్ పోయిందని కంప్లైంట్ ఇచ్చారు బట్ యాక్చువల్గా అందరూ ఏమీ పోలేరు సో ప్రాపర్టీ అన్నదే పోలేదు ఇంకొక కేసులో ఆల్మోస్ట్ నాలుగు కులాలు అంటే నలభై ఎనిమిది గ్రాములు యాభై గ్రాములు గోల్డ్ అని ఇచ్చారు అందులో యాక్చువల్గా పూవీండేది మాత్రం మనకి ఓన్లీ ఫిఫ్టీన్ గ్రామ్స్ వస్తుంది రిమైనింగ్ అనేది అది ఎక్కువ కంప్లైంట్ వాళ్ళు ఇవ్వడం జరిగింది సో దానికి సంబంధించి ఆ కంప్లైంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకన్నా మనం లీగల్ యాక్షన్ తీసుకుంటాం సెకండ్ థింగ్ ఏంటంటే ఇప్పుడు అవన్నీ వెరిఫై చేశాక మనకు తెలియదు ఏంటంటే మూడు వందల అరవై రెండు గ్రాముల గోల్డ్ పదమూడు వందల తొంభై ఒకటి గ్రామ్స్ సిల్వర్ అండ్ ఒక ఆరు లక్షల వరకు క్యాష్ అయింది సో దానికి సంబంధించి మనం రెండు వందల ముప్పై ఏడు గ్రాముల గోల్డ్ పదమూడు వందల తొంభై గ్రామ్స్ సిల్వర్ అండ్ లక్షన్నర క్యాష్ అది రికవరీ అయింది సో రిమైనింగ్ రికవరీ ఇంకా చేయవలసింది ఉంది ఈ ఇద్దరు రిసీవర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు వెస్ట్ బెంగాల్లో ఉంటారు ఇద్దరు వ్యక్తులు కూడా మనం కేసులో పెట్టడం జరిగింది ఆ టీమ్స్ని పంపించి అక్కడ వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయడం జరుగుతుంది సో ఈయన ఏంటంటే దుల్ కృష్ణ గారి గురించి ఒక మీరు చెప్పాలంటే ఈయన పైన ఆల్రెడీ మనకి ఆంధ్ర తెలంగాణ ఈ రెండు స్టేట్స్లో కలిపి రెండు వందల పద్దెనిమిది కేసులు ఉన్నాయి ఓవరాల్గా రెండు వందల పద్దెనిమిది కేసులు ఉన్నాయి ఈయన ఇంతకుముందు ఆల్రెడీ అరెస్ట్ అయ్యారు అరెస్ట్ అయ్యి మన వైజాగ్లో అరెస్ట్ అయ్యి జైల్లో కూడా ముందు పెట్టారు ఆయన ఎక్కడే కానీ ఫోన్ వాడరు ఈయనకు ఆధార్ కార్డు కానీ ఐడెంటిటీ కార్డు కానీ ఏమీ మెయింటైన్ చేయరు ఎందుకంటే అవి ఎక్కడన్నా ఉంటే మనం ఎక్కడ పట్టుకుంటారో అన్న ఒక ఆలోచనతో ఆయన చేయరు ఇది కేవలం మనకి సీసీటీవీస్ ఫింగర్ ప్రింట్ ఈయన ఓవరాల్గా ఈయన ఎంబో ఏం చేస్తున్నారంటే ఇంతకుముందు అయితే ఇక్కడ దగ్గరలో ఇక్కడ ఏదో ఒక జిల్లాలో ఉండి చుట్టుపక్కల చేసేవాళ్ళు రీసెంట్గా ఏం చేస్తున్నారంటే మొత్తం అంతా వెస్ట్ బెంగాల్లో ఉంటారు ఎప్పుడైతే అఫెన్స్ చేయాలనుకుంటారో అప్పుడు ఇక్కడికి వస్తారు అఫెన్స్ చేస్తారు మళ్ళీ వెస్ట్ బెంగాల్ వెళ్ళిపోతారు సో దానివల్ల ఇది కొంచెం పట్టుకోవడం మనకి కొంచెం లేట్ అయింది బట్ ఎంటైర్ టీమ్ ఇక్కడ మెషిన్ఎస్పీ క్రైమ్స్ ఉన్నారు ఎస్డి గో శ్రీకాకుళం వివేకానంద ఇక్కడ లేరు సో ఆయన ఎస్డీ గో టెడ్డలి అండ్ సిఐ శ్రీకాకుళం రూరల్ బైడబ్ నాయుడు అండ్ మనకి ఎస్ఐ శ్రీకాకుళం రూరల్ అండ్ అదర్ టీం సిసిఎస్ టీము సిసిఎస్ సిఐ సో ఈ టీం మొత్తం కొంచెం ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టాల్సి వచ్చింది దీంట్లో ఈయనకు ఏవైతే ఇంతకుముందు కన్వెక్షన్స్ పడ్డాయో ఆ కన్వెక్షన్స్లో కూడా ఈయన ఆల్రెడీ జైల్లో ఉన్నారు సో వీటికి కూడా మనం కన్వెక్షన్స్ వచ్చేలా దీన్ని

न बाब बाब और यह भी ठीक है कि अगर हमें यह करना है तो हम यह कर सकते हैं ज्यादा के लिए तो सुनाई जा रहे हैं आप ज्यादा दिन से फोन मत करना है तो इस पर भी देखेंगे हम चाहेंगे कि हमें अवसर मिले जो आ रहा है लगता है अच्छा है तो क्यों लगभग 40000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000 फाइनल आईडिया सब हमने ना कर रहे हैं सर ये सर ये काम आसान है फाइनल लोगो डिजाइन जूनियर करना है ओके अभी शाम से चालू भी है ऑफिस से करवट करना है तो फाइनल लोगो डिजाइन क्रिएटिविटी और आर्टी ले लेंगे करना है काले जी आई फ्रेंड्स सर आज ज्यादा होता है आप से भी आप देख सकते हो ठीक है नाराज नहीं है नाराज नहीं है Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn